అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. వాస్తవానికి తెలంగాణలో మనదైన సంస్కృతి బ్రతుకమ్మ, దసరా దేశవ్యాప్తంగా చేస్తున్నప్పటికీ కూడా భారతదేశంలో అత్యంత వైభవంగా దసరా నిర్వహించేది మైసూర్ ఒకటైతే తర్వాత సూర్యాపేటనే ప్రధానం భారతదేశం మొత్తం. ప్రత్యేకించి బతుకమ్మ విషయంలో సూర్యాపేట, హన్మకొండ మాత్రమే బతుకమ్మ నిలిపి ఉంచినాయి. మధ్యలో వచ్చిన వింత పోకడల వల్ల బతుకమ్మ చేసుకుంటే పొరపాటు అవుతుందేమో, అప్పుడున్న పరిపాలకులు బతుకమ్మను చేసేటోళ్ళను అవహేళన చేస్తారేమో, బతుకమ్మను చేసే ప్రాంతానికి నిధులు రాలేవేమో అన్న భయానికి కూడా గురై మన యాసను, మన భాషను వదులుకోవడంతో పాటు మనదైన సంస్కృతి ప్రపంచంలోనే మనకు మాత్రమే, తెలంగాణ జాతికి మాత్రమే సొంతమైన మన ఆస్తి మన బతుకమ్మ. మన బతుకమ్మ నిలబెట్టిన చరిత్ర సూర్యాపేటకే ఉంది, సూర్యాపేట అక్కచెల్లెలకే ఉంది. ఎంతో ఘనంగా నిర్వహిస్తూ దేశమంతా భయపడినాడు, రాష్ట్రమంతా భయపడినాడు కూడా సూర్యాపేట తెలంగాణ సాయుధ పోరాటాన్ని ఎట్లయితే ఇక్కడ ప్రారంభం చేసిందో అదే పద్ధతుల్లో తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు నిలబెట్టడంలో కూడా సూర్యాపేట గడ్డ ముందు నిలబడింది. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇంత పెద్ద ఎత్తున దసరా రోజు కుటుంబాలను తరలి వచ్చి ఒకే చోట చేరి ఈ పండుగను కులాలకు మతాలకు అతీతంగా నిర్వహించుకున్న సందర్భం కనపడదు, కేవలం ఒక మైసూర్లో ఉంటుంది. తర్వాత మనమే చేస్తున్నాం. మరి ఇంత గొప్ప పద్ధతుల్లో ఇంత పెద్ద ఎత్తున తెలంగాణ సంస్కృతిని నిలబెట్టడానికి, తర్వాత తరాలకు అందించడానికి ప్రయత్నం చేస్తున్న సూర్యాపేటలోని ప్రతి అక్కకి, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకి, ప్రతి తమ్మునికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, సరే, ఇవాళ ఒక బాధాకరమైన సందర్భం. పెద్దలు మాజీ మంత్రి గారు 5 సార్లు ఈ ప్రాంతంలో శాసనసభ్యులుగా, 4 సార్లు సూర్యాపేటలో, 4 సార్లు తుంగతుర్తిలో, ఒకసారి సూర్యాపేటలో చేసిన పెద్దలు దామోదర్ రెడ్డి గారు మరణించడం అనేది మనకు బాధాకరం. తప్పకుండా వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, ఈ బ్రతుకమ్మ, ఈ దసరా ఈ సందర్భంగా నవరాత్రి దుర్గమ్మ ఉత్సవాల సందర్భంగా మీరందరూ చేసిన పూజలు ఫలించాలని, ప్రకృతి ఈసారి కొంత ఆలస్యంగా వచ్చిన వర్షాలు ఇప్పటికే సరిపోయినన్ని వచ్చినాయి. మరి ఇప్పటి నుంచన్నా కొంత సహకరించి, ఎందుకంటే ఇప్పటి నుంచి మళ్ళీ వర్షాలు రావడం కోరుకుంటే మళ్ళీ దెబ్బతినిపోవడం అవుతుంది వ్యవసాయం. అట్లా కాకుండా మీ పూజలన్నీ ఫలించి ప్రకృతి కనికరించాలని, సహకరించాలని, ఆశీర్వదించాలని, పంటలు సరిగ్గా పండి రాష్ట్రం ఎంతో అభివృద్ధిలోకి పోవాలని, ప్రజలందరికీ కూడా ఆర్థికంగా సుఖ సంతోషాలను ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ దుర్గా నవరాత్రి ఉత్సవాలు, బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ.